Hi friends, welcome back to my channel Aruna Creations. Friends, నేను పెట్టే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే నేను మిరపకాయ బజ్జీలు చేస్తున్నానండి. సో ఈ నా స్టైల్లో మిరపకాయ బజ్జీలు ఎలా చేస్తాను వీడియోలో చూసేయండి. సో చూసే ముందు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. సో మేమైతే ఒడిస్సా వచ్చిన కానించి ఈ మిరపకాయ బజ్జీని చాలా చాలా మిస్ అవుతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ మనకి మిరపకాయ బజ్జీలు వేయరండి. పకోడీ దొరుకుతుంది, మెత్తని పకోడీ, గట్టి పకోడీ, కానీ మిరపకాయ బజ్జీలు అనేవి వేయరన్నమాట. సో ఇంక మొన్న అలా సంతకు వెళ్ళినప్పుడు సంతలో దొరికాయి మాట ఈ బజ్జీ మిరపకాయలు, తీసుకున్నాం ఇంకా వేసుకుందాం అని చెప్పి. ఇంకా ఇది కూడా one of my <laughs> pregnancy craving food ఇంకా అనుకోవాలి. నాకు స్పైసీ స్పైసీ చాలా ఇష్టం. సో నా స్టైల్లో మిరపకాయ బజ్జీ ఎలా చేస్తానో చూసేయండి.
ఫ్రెండ్స్, ఇంకా నేనైతే శనగపిండి ప్యాకెట్ తీసుకున్నానండి. మనకి ఆంధ్రాలోని మనకి ఆడించి లూజు లేదా కొన్ని ప్యాకెట్స్ అమ్ముతారు శనగపిండి. ఒడిస్సాలోని చాలా ప్యూర్ దొరుకుతుందండి, చాలా బాగుంటుంది. మనకి అక్కడ ఇక్కడ వైజాగ్లో పిండికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట. సో ఎప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా నేను 1 కేజీ ప్యాకెట్ అనేది ఇక్కడ నుంచి తీసుకెళ్తాను. మా ఆయన ఏడిపిస్తారు, శనగపిండి అక్కడ దొరకలేదంటే ఇక్కడ నుంచి తీసుకెళ్తావు ఏంటని చెప్పి. క్వాలిటీ బాగుంటుందండి మనకి. సో అక్కడ దొరికినట్టు ఉండదు, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎక్కువ అది యూజ్ చేస్తారు కాబట్టి మేబీ అలా ఉంటుందేమో అనుకున్నాను నేనైతే. ఇంకా హనీ అయితే బజ్జీ కావాలి బజ్జీ కావాలని తనకి ఏదైనా చెప్తే చాలు, ఇంకా అది ఇచ్చిన వరకు ఊరుకోదన్నమాట. సో ఇంకా తనకి ఇష్టమైన పని చేస్తున్నాను కాబట్టి నన్ను ఏం డిస్టర్బ్ చేయకుండా తన మటుకు తను ఆడుకుంటుంది. నేనైతే బజ్జీ ప్రిపరేషన్స్ అన్నీ చేస్తున్నాను. మా ఆయన అయితే ఇంకా లంచ్కి కూడా రాలేదండి, ఈరోజు కొంచెం లేట్ అవుతుంది అన్నారు బాగానా. సో పనిలో పని అతను వచ్చేలోపు మధ్యాహ్నం భోజనము, ఈవినింగ్ స్నాక్ రెండు రెడీ చేసేయచ్చు అని చెప్పి నేను ఇంకా బజ్జీ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను అనమాట. కానీ మనకి ఇలా కడుపుతో ఉన్నప్పుడు మనం చేతితోని మనం వండుకొని తినడం కన్నా ఎవరైనా వండేసి పెడితే మనకి బాగా తినాలనిపిస్తుంది అండి ఇష్టంగా. నాకైతే అలానే అనిపిస్తుంది. ఇంకా మిరపకాయలు అయితే చూసారా, యూట్యూబ్లో చిన్న ట్రిక్ చూసానండి, చాలా వీడియోస్ చూశాను, కానీ ఈ ఒక వీడియో చూశాను, ఆ ఒక్క వీడియో స్పెషల్గా కనిపించింది. ఇంకే వీడియోలో నాకు ఇలా కనిపించలేదు అనమాట. మిరపకాయలు వేడి నీటిలో వేసి ఒక 2 మినిట్స్ ఉంచి తీసారన్నమాట. సో ఇలా ట్రై చేద్దాం, మిరపకాయ కూడా కొంచెం ఉడుకుతుంది కదా, మనకి తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి ట్రై చేశాను అనమాట. బజ్జీ అయితే బాగానే వచ్చింది. పచ్చి పచ్చిగా మిరపకాయలు ఉండడం కన్నా ఇలా కొంచెం వేడి నీటిలో ఉడికి తీస్తే మనకి తినడానికి బాగుంటుంది అని చెప్పి నేను అలా ట్రై చేశాను. సో మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అందులో ఇప్పుడు మనకి ఇంకా చలికాలం కదండి, వర్షాలు కూడా పడుతున్నాయి. సో ఈ వర్షాకాలంలో వేడివేడిగా మిరపకాయ బజ్జీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రెగ్నెన్సీ టైంలోని మనకి చాలా రకరకాలుగా తినాలనిపిస్తుందండి. కానీ అవన్నీ వండుకొని తినాలి, మనమే వండుకొని తినాలంటే మాత్రం బద్ధకం వచ్చేస్తుంది, ఏం తింటాంలే ఏమని చెప్పి. ఇంక ఇవి చూసారంటే ఈ మిరపకాయ బజ్జీలోకి ఒక చిన్న పొడి చేశానండి. వాము, పల్లీలు, కొంచెం ఉప్పు, జీలకర్ర వేపేసి అది మిక్సీ చేసానమాట. మిక్సీ పట్టేసి బజ్జీలు మనం ఉడికించిన బజ్జీలు తీసుకున్నాం కదా మిరపకాయలు, సారీ ఆ మిరపకాయలోని స్టఫ్ చేసుకోవాలి. సో ఇంకా నేనైతే స్టఫ్ చేసేసుకున్నాను. స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంక ఫుడ్ విషయానికి వస్తే నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలోని నార్మల్గా తినేదాన్ని అండి. అంటే అంత స్పైసీ ఫుడ్ ప్రిఫర్ చేసేదాన్ని కాదు, నార్మల్గా తినేదాన్ని. ఎక్కువ వెజిటేబుల్స్ తినేదన్నమాట, తినాలనిపించేది అప్పుడు హనీ కడుపులో ఉన్నప్పుడు. ఇప్పుడు మాత్రం నాకు 4th month ending 5th month నుంచి బాగా స్పైసీ స్పైసీగా తినాలనిపిస్తుంది. సో అందుకని కొంచెం కారంగా ఉన్న మిరపకాయలు అనేవి తీసుకున్నాను నేనైతే. అందులో పొట్టి మిరపకాయలు కారంగా ఉన్నాయి, కొంచెం పొడుగ్గా ఉన్నవైతే కారంగా లేవు అన్నమాట. మరీ స్పైసీగా తిన్న ప్రాబ్లమేనండి, మోషన్స్ గట్రా అయ్యాయి అంటే మళ్ళీ వీక్ అయిపోతాము అని చెప్పి ఇంకా నేను కొంచెం కూరల్లో కూడా కారం తగ్గిస్తున్నాను. ఇంకా ఈ ఐడియా కూడా యూట్యూబ్లోనే చూశానండి నేను. చక్కగా గ్లాస్లో పెట్టేసి బజ్జీని అలా మిరపకాయని అలా ముంచేసి తీసి బజ్జీ నూనెలో వేసాము. కాకపోతే పిలకలు వచ్చేస్తుంది అన్నమాట, అంటే ఎక్స్ట్రాగా వచ్చేస్తుంది. సో ఇంకా నాకు వేయడం రావట్లేదు అని చెప్పి మా హస్బెండ్ వచ్చారు డ్యూటీ నుంచి రాగానే, ఇంకా అతను హెల్ప్ చేశారు నాకు. చాలా హెల్ప్ చేస్తారండి. అందరూ అంటుంటారు ప్రెగ్నెన్సీ టైంలో ఎవరి హస్బెండ్ అయినా హెల్ప్ చేస్తారు, నార్మల్ టైంలో చేయాలని. సో మా హస్బెండ్ అయితే అలా కాదండి, నార్మల్ టైంలో కూడా నాకు హెల్ప్ చేస్తారు, ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఇంకా అలానే హెల్ప్ చేస్తున్నారన్నమాట. ఇంకా ఫైనల్గా బజ్జీలు అయితే అయిపోయాయండి. తుమ్ములు వచ్చేస్తున్నాయి నాకు ఆఖరికి. విండోస్ డోర్ తీద్దామంటే గాలికి స్టవ్ ఆరిపోద్దని చెప్పి తీయలేదు. డబల్ కోటింగ్ వేసి బజ్జీలు వేసామాట, సింగిల్ కోటింగ్ కాకుండా. అంటే ఒకసారి ముంచి తీసి కొంతసేపు వేగాక మళ్ళీ తీసి మళ్ళీ శనగపిండిలో ముంచి వేశారు. మా ఆయన అలా వేయమన్నారు, నాకు వచ్చిన ఐడియా కాదు అది. సో ఇంకా బజ్జీలు అయితే వేడి వేడిగా రెడీ అయిపోయాయండి. మా ఆయనకి ఉల్లిపాయలు కోసి రెడీగా పెట్టమన్నాను. ఉప్పు కారం నిమ్మకాయ వేసుకుని, నాకు ఉల్లిపాయలు ఉండాలి మస్ట్ అండ్ షుడ్గా, నాకు హనీకి ఉల్లిపాయలు లేనిదే బజ్జీ తినడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. చూసారా మా ఆయన అయితే ప్రిపేర్ చేస్తారు. ఇంకా మా ఆయనకి లంచ్ కూడా పెట్టేశానండి. లంచ్ పెట్టేసి ఇంకా ముగ్గురం తిందామని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి 4-4:30 అవుతుంది. ఇంక బజ్జీలు అయితే వేడివేడిగా ఉన్నాయి. కట్ చేసి ఉల్లిపాయలు పెట్టేసి ఫస్ట్ బజ్జీ అనేది మా ఆయనకి ఇచ్చాను. ఇంక తర్వాత ఇంక నేను లాగించాను ఫుల్గా. హనీ అయితే పాపం బజ్జీ బజ్జీ అని అంత అడిగినందుకు మిరపకాయ తినకుండా పైన తీసుకొని తింటుందన్నమాట.
అంటే మిరపకాయలు కారం లేవు అనుకోండి, అయినా సరే తినలేదు. ఓన్లీ ఆ శనగపిండిది ఉంటుంది కదా, అదే తిన్నది ఉల్లిపాయలు పెట్టుకొని. మేము ఉల్లిపాయలు పెట్టుకోవడం చూసి నాకు ఉల్లిపాయలు కానీ ఉల్లిపాయలు ఎక్కువ తింటుంది అన్నమాట. నాలాగే నేను ఉల్లిపాయలు ఎక్కువ తింటాను, బిర్యానీతో అయినా ఇలా బజ్జీలు అయినా చాలా చాలా ఇష్టం అన్నమాట. సో ఇంకా ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఏమైనా మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను.